నమస్తే, Stv news కి స్వాగతం. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపై ఉందని, ముఖ్యంగా మహిళలపై మరీ మరీ ఉందని వేద పండితులు మనోహర శర్మ సూచించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం జంగాపల్లి గ్రామంలో ఘనంగా నవగ్రహ శివ పంచాయతన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు 3 రోజుల పాటు జరిగాయి. చివరి రోజైన సోమవారం విగ్రహ ప్రతిష్టాపనలతో పాటు పూర్ణాహుతి హోమం, శివపార్వతుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్చకులు మనోహర శర్మ భక్తులకు హిందూ ధర్మం విశిష్టతను వివరించారు. ఆడపిల్లలు, మహిళలు సాంప్రదాయ దుస్తులను వేసుకుని సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలన్నారు. జంగాపల్లిలో పురాతన ఆలయాన్ని పునరుద్ధరించుకోవడం శుభ పరిణామమని చెప్పారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందుకని మీరందరూ మంగళహారతి అమ్మవారికి ఇచ్చి ఇదే చెప్పాలి. శంకర భగవానికి. అందరూ మీరు మంగళహారతులు చూపించి మెల్లగా వచ్చి ఓడి బియ్యం పోయిండ్రి. మంచిగా ఓడి బియ్యం పెట్టి పసుపు కుంకుమలు పంచుకొని కొండి. ఆగపడకండి, నిదానంగా చేయండి. మళ్ళా మనల్ని గుడి కాపాడితేనే మనం ఉంటాం. ధర్మం కాపాడబడాలి అంటే గుడి కాపాడబడాలి. గుడి ఉంటే రేపు మనం ఉంటాం. సుమంగలిగానే బతకాలి. హిందూ ధర్మాన్ని నలుగురు చూసి అబ్బా నేను కూడా బొట్టు పెట్టుకోలేదు కదా, అయ్యో నేను అట్లా బతికితే బాగుండు అని మళ్ళా రావాలి మన దాంట్లకు. బొట్టు పెట్టుకునే రేపు తెల్లారితే గ్రహణం 100 సంవత్సరాల తర్వాత పడే గ్రహణం ఇవ్వాలి చెప్తున్నాము. 100 సంవత్సరాల తర్వాత పడే
కర్మానుష్ఠాన యోగ్యతా ప్రతిత్యర్థో బ్రహ్మతేజోభివృద్ధ్యర్థో పశురదత్తం చ యజ్ఞోపవీతధారణం కరిష్యే. యజ్ఞోపవీతం.
అందరం మళ్ళీ ఒకసారి భజన చేద్దాం. గట్టిగా అందరూ నమశివాయ అనాలి. చివరిలో నమశివాయ అని వస్తుంది. అందరం కలిసి అందాం.
<laughs>
శ్రీమదమ్మని అందరం మళ్ళీ ఒకసారి భజన చేద్దాం.
కర్మానుష్ఠాన యోగ్యతా ప్రతిత్యర్థో బ్రహ్మతేజోభివృద్ధ్యర్థో పశురదత్తం చ యజ్ఞోపవీతధారణం కరిష్యే. యజ్ఞోపవీతం.
గట్టిగా అందరూ నమశివాయ అనాలి. చివరిలో నమశివాయ అని వస్తుంది. అందరం కలిసి అందాం.
ఎందుకు పెడుతున్నారు? మగవాడికి దిష్టి తక్కువ, ఆడవాళ్ళకి దిష్టి ఎక్కువ. మిమ్మల్ని మీరు కాపాడుకోమని బొట్టు పెడుతున్నాం. మీరు కాపాడుకోపోలేకపోతా ముత్యంలాగా ఉన్న మొహాన్ని చూస్తే ఎవరికైనా దిష్టి కొడుతుందా కొట్టదా? బంగారంలాగా ఒక అమ్మవారిలాగా తయారైతే దిష్టి కొడుతుందా కొట్టదా? మనం ఈ బొట్టే ఆపాలనా లేదా?
పత్ని భూమాపుకో వాస్యాతజ్జలం అవభృతస్యైతి ఆత్మానం ప్రోక్షయేత్ భూయిష్ఠోదకం ఆత్మానం ప్రోక్షయేత్ అవభృతస్యైవ రూపం కృత్వోత్తిష్టతి అక్షతాని శరధారయేత్ ప్రధానం పూజయామి భవత్కృతా యథాశక్తి శివపంచాయతన సహిత ఆదిత్యాదినవగ్రహమూర్తేః మూర్తిచంద్రస్థిర ప్రతిష్ఠా యజ్ఞకర్మణః.
మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి మారుతి మారుతి.
పెట్టి దాంట్లో పడేటట్టు సన్నగా పోస్తూ ఉండాలి. అక్షతలు వేసుకోండి మగవాళ్ళ చేతిలో. రైట్, నిదానంగా కన్యాదానం చేస్తూ ఉండండి.
కన్యాదానసమయే మహాసంకల్ప పఠనం కరిష్యే. అథానందవేద్యస్య శ్రీమదాది నారాయణస్య అచింత్యాపరిమితయత్యా భ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనే కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్తమహదంకార పృథివ్యం తేజో వాయురాకాశాద్యావృణీరావృతహేత్మహద బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధార్యక్త శ్రీకూర్మవరాహ వైష్ణవానందనాయకేకక్షకాట దిగ్విజోపరి ప్రతిష్ఠతే.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానామవృతలే భవద్వర్మహజలత్తవత్యమిత్యోలోకానామథో భాగే చక్రమాలయేన మధ్యమద మహాసుమేరోత్సహస్రశిఖరానమర్తిన మహానాలాయమాన ఫణిరాజరాజ సహస్రవనామన మండల మండితే ఐరావతమందరేక వామన భుజాంజన విస్మరంతదార్భౌమప్రదేకాఖ్యాతిదిక్తంతి ఉండాదండోత్సంవిదే అమరావతి భోజపదే దైవతే సిద్ధపదే సాధ్యపదే గాంధర్వతిలకావత్యా పుణ్యపురే ప్రాజితే ఇంద్ర నియమనిరుద్ధ వర్ణపాల కుబేరే జానాధ్యక్ష దిక్పాలక పాలితే మహేంద్ర దిలీప నృగ భరత యయాతి మాంధాతృ విభోత్రాగ్యోర్జ మహారాజే ప్రభారతే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాటక రవాట ఆంధ్ర విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన టింకణ కుంకణ మధ్య మధ్య పాటు ఘూర్జర యావన జాలాంధ్రదాల్వజే బ్రహ్మజ్ఞాంజనేక విజయ తేజ భాజా భూమిపాల చిత్రదే కీర్తి గౌతమే కర్మదా యస్మదా కావేరీ సూర్యమండల పర్యంత రుద్రాజేర్వజ సహస్రావధానే ఏకైక తిలావకర చక్రమేణ సర్వరాజ్యపకర్త సంహిత కాలే బ్రహ్మలో
ఎండ కొడుతుంది కదా. చూసుకుంటాను ప్రమాణం చేస్తున్నాడు. మొదటి ప్రమాణం అయిపోయిందా? సగం తృప్తి వచ్చింది దానికి. ఓకే, ధర్మం అయితే నా పిల్లలకు వచ్చింది, పుణ్యం అయితే వస్తుంది. రెండవది, అర్థే త్రయా ఏషా నాతి చరితవ్యా, అర్థే త్రయా ఏషా నాతి చరామి. అర్థే త్రయా ఏషా, అర్థము అంటే పైసా. నువ్వు సంపాదించే పైసలో సగపాలు నా బిడ్డకి ఇవ్వాలి అని చెప్తున్నాడు. సగపాలు ఇవ్వాలంటే ఇంకో సగం ఏం చేయాలి? ఇంకో సగం ఏం చేయాలి అంటే ధర్మాన్ని కాపాడడానికి, సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకోవడానికి దగ్గరలో ఉన్న దేవాలయానికో గోశాలకో ధర్మమో పుణ్యమో చేసుకుంటూ పుణ్యాన్ని సంపాదించుకోవాలి. ఇంకో సగంతో, ఇంకో సగంతో తాగి తందనాలాడమని కాదు మరి. ఆ సగము భార్యకి ఇస్తున్నప్పుడు భార్య ఇంట్లో చూసుకుంటే ఆ మగవాడు చేయాలి, నిరుపేద పిల్లలకి వివాహం చేయాలి. అన్నిటికన్నా పుణ్యం ఏం చెప్తున్నది అంటే, వివాహమైనటువంటి కన్య ఎవరింట్లో అయినా పైసలు లేవు, ఆ బిడ్డ కళ్యాణం చేస్తున్నారు, పైసలు లేకపోతే అత్యంత ఉత్కృష్టమైనటువంటి అత్యంత గొప్పదైనటువంటి పని ఏంటి అంటే ఎవరో తెలియకుండా చనిపోయినటువంటి వారికి సంస్కారం చేయడం. మూడోది, ఆడపిల్లని అత్తగారింటికి పంపించేందుకు వాహనం ఏర్పాటు చేయడం. లగ్నమైన తర్వాత అత్తగారింటికి పోయేటప్పుడు వాహనం ఎవరైతే ఇస్తారో, వాహనాన్ని ఇచ్చినారో ఆ కుటుంబానికి ఆఖరికి ఎవరైతే ఇచ్చినాడో వారికి గరుత్మంతుడిని పంపిస్తాడట విష్ణుమూర్తి. ఇవి ఆ రోజు ఈ ఫలానా లగ్నంలో బండి ఇచ్చినాడు ఆ అమ్మాయిని ఇంటికి పంపించడానికి, నువ్వు పోయి వాడిని చక్కగా పరమాత్మ కూడా అట్లాంటి ధర్మపాలకుడిని తీసుకొని రావడానికి అట్లాంటి కన్యాదానం చేస్తూ ఉన్నాం. మూడోది కామే త్రయా ఏచా నాతి చరితవ్యా అని తండ్రి అడుగుతున్నాడు. కామే త్రయా ఏచా నాతి చరామి అని అల్లుడు చెప్తూ ఉన్నాడు. కామము అంటే ఇష్టము, కామము అంటే ఒకరి ఇష్టమే కామము. ఇష్టాల్లో పూర్తి పాలు నా కూతురికి ఇస్తూ సగపాలు నువ్వు పెంచుకొని
మే వ్రతంచ మే లక్ష్మంచ మే నామజచ్చ మే దేవారుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే సుగంచ మే శజనంచ మే శోషాచ మే సుదినంచ మే ఏకాచ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే షట్చ మే త్రయస్త్రిగుంశచ్చ మే చతస్రశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రింశచ్చ మే యత్రిగుంశచ్చ మే చత్వారిగుంశచ్చ మే షట్చత్వారిగుంశచ్చ మే అష్టాచత్వారిగుంశచ్చ.
కోసల రామారారా కౌసల్య రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి.
మనసును మాలను చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలను చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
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 కౌసల్య రామారారా.
కౌసల్య రామారారా.
కౌసల్య రామారారా.
కౌసల్య రామారారా.
రాజా రామచంద్ర భగవాన్కి. కూర్చోండి, అందరూ కూర్చోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి హనుమాన్ స్వాములకి.